చేసుకొని మీ కంటి మీద పెట్టుకుని నెమ్మదిగా నెమ్మదిగా పెట్టి ఓపెన్ చేయకండి. ఆ సందర్భాన్ని మరొకసారి గుర్తు తెచ్చుకొని నేను ఏదైతే మూడు మాటలు చెప్పానో అది మనస్ఫూర్తిగా చేసి ఆ తర్వాత నెమ్మదిగా మీ కళ్ళను ఓపెన్ చేయండి. ఓకే అండి, మనస్ఫూర్తిగా అందరూ చేశారా? నిజంగా చేశారా? ఒకసారి చేసినప్పుడు మీకు ఏమైనా అనిపిస్తుందా? తెలియని ఏమనిపిస్తుంది? తెలియని రిలీఫ్ వస్తుంది. సో రెగ్యులర్గా మీరు ఉదయం కానీ రాత్రి పడుకునే ముందు కానీ, జనరల్గా మనం మన జీవితంలో చాలా తప్పులు చేస్తాం, కొంతమంది మిత్రులు తప్పులు చేస్తాం. సో వాళ్ళని మనం డైరెక్ట్గా సారీ అడగలేము. కొన్ని సందర్భాల్లో వాళ్ళతో మనం మాట్లాడలేము. అలాంటి వాళ్ళు మన లైఫ్లో రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక మనం ఖచ్చితంగా వీలైనంత సార్లు, వీలైతే ఉదయం కానీ సాయంత్రం కానీ మూడు మాటల్ని నెమ్మదిగా చెప్పుకొని నిద్రపోతే కనుక మీ జీవితం చాలా సంపూర్ణంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో నేనైతే రెగ్యులర్గా చేస్తాను, అందుకని మనస్ఫూర్తిగా చెప్తాను. Okay, all the very best. Thank you so much.
పని గంటలు, ఎక్కువ జీతాలు ఎవరికి ఇస్తున్నారు? మగవాళ్ళకి. లేడీస్కి వచ్చేటప్పటికి ఎక్కువ పని గంటలు, తక్కువ జీతాలు. దాంతో ఆమె ఈ యుద్ధానికి నాంది పలికారు. అలాంటి కాలక్రమంలో ఫస్ట్ టైం ఆమె ఈ ఉమెన్స్ డే అనేది ఒకటి జరపాలి, దాంట్లో ఏవైతే equality, empowerment and more feasibilities and qualities ఏవైతే పూర్వాశ్రమంలో లేవో అవన్నీ కూడా మాకు తిరిగి రావాలి అనే ఒక ఉద్దేశంతో ఆమె ఈ ఉద్యమానికి నాంది పలికారు. ఆ కాలక్రమంలో 1911లో మొదటిసారిగా 3 కంట్రీల్లో ఈ ఇంటర్నేషనల్ సమ్మిట్ అనేది జరిగింది. జరిగిన తర్వాత ఫస్ట్ టైం యుఎన్ఏమో 1975లో చూడండి, క్లారా జెంటెక్ అనే ఆమె ఈ ఉద్యమానికి నాంది పలికితే 1975లో మనకి యుఎన్ అనేది డిక్లేర్ చేసి డిసైడ్ చేసి మార్చి 8ని ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేగా డిక్లేర్ చేశారు. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం గనక కృషి చేస్తే సాధించలేనిది ఏది ఉండదు.
With our will power. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క ఫిమేల్కి ఉండవలసిన the most important character, they must be resilient. అమూల్య చెప్తుంది రెసిలియంట్ అంటే ఏంటో. యాక్చువల్గా ఏంటంటే, ఏదైనా మనం ఒక డిప్రెషన్లో ఉన్నప్పుడు కుంగిపోకూడదు. We must fight. ఎక్కడ తప్పు జరిగింది, ఆ తప్పు నుంచి మనం ఎలా ముందుకు వెళ్ళాలి?
స్టబన్గా ఉండాలి, ఫిజికల్గా ఫిట్గా ఉండాలి, మెంటల్గా స్టేబుల్గా ఉండాలి. సో that families అన్ని బెటర్గా ఉంటే we can create a better society. So అందరికీ కూడా wishing you once again happy Women's Day. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.